నమస్తే, VTV ప్రైమ్కి స్వాగతం. pakistan భారతదేశం చేతిలో చావు దెబ్బ తిని కూడా మళ్ళీ స్వల్పకాల వ్యవధిలోనే భారత్కి సవాళ్లు విసరటం, ఈసారి మామూలుగా కొట్టం, ఖచ్చితంగా గురి చూసి కొడతామని చెప్పిన ప్రగల్భాలు పలకటం, ఇవన్నీ కూడా మనం చూసాము, వింటున్నాము. అయితే సరిగ్గా ఇదే సమయంలో ఎందుకు దీనికి ఇంత పొగరు, ఇంత మళ్ళీ వాయిస్ వచ్చింది అని అంటే మనకు తెలుసు, అమెరికా అండ చూసుకొని, అమెరికా అయితే pakistan అధ్యక్షుడికి redcarpet వేసి మరీ బ్రేక్ఫాస్ట్కి పిలిచి మంతనాలు జరిపాడో, ఇదంతా కూడా ఏంటంటే భారత్ని రెచ్చగొట్టడం, అంటే భారత్ని ఒక రకంగా గిల్లటం అనేది చూడాలి. ఈ మద్దతు చూసుకుని pakistan చెలరేగిపోయింది. కానీ అమెరికాని నమ్ముకుంటే అణ్వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడి అని అంటే, నేను కొంచెం మార్చి చెప్తున్నా, అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడి అని సామెత. ఈ అమెరికా అణ్వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు కూడా pakistan ఊడిపోయే పరిస్థితి అనేది పాపం దానికి తెలియదు. అందుకని భారత్ మీద నోటికొచ్చినట్టు మాట్లాడింది. సరిగ్గా ఇదే సమయంలో ఆ మాటలు మాట్లాడినటువంటి కొన్ని రోజుల్లోనే pakistan దేశం మీద ఆఫ్ఘనిస్తాన్ దాడి చేసింది. దాడి చేసి దాదాపుగా మేము వాళ్ళ సైనికులందరినీ కూడా మట్టు పెట్టేసేసాము, దాదాపు 56 మందికి పైగానే ఇట్లా రకరకాల సంఖ్యలో వాళ్ళు చెప్తున్నారు. అసలు ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య ఉన్న గొడవ ఏంటనేది మనం చాలా బ్రీఫ్గా తెలుసుకుందాం. ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, pakistan ఒకప్పుడు pakistan ఉగ్రవాద సంస్థలు ISI లాంటి సంస్థలన్నీ కూడా గతంలో, అంటే తాలిబన్లు అధికారం చేపట్టడానికంటే ముందు వీళ్ళందరికీ కూడా ఒక సురక్షితమైనటువంటి ప్రాంతం ఉగ్రవాద సంస్థలకి ఏది అన్నట్లయితే ఆఫ్ఘనిస్తాన్ అనేది అందరికీ తెలిసిందే. అలాంటిది అక్కడ తాలిబన్లు అధికారం చేపట్టిన తర్వాత తాలిబన్లతో మరి వెంటనే అప్పటికప్పుడు భారత విధానం ప్రకారంగా, విదేశాంగ విధానం ప్రకారం ఆ ప్రభుత్వాన్ని గుర్తించడం, వాళ్ళతో దౌత్య సంబంధాలు మనం చేసామంటే లేదు. పాక్షికమైనటువంటి సంబంధాలే అధికారికంగా జరుగుతున్నా, బట్ అంతర్లీనంగా అయితే పూర్తిగా మద్దతు, వ్యూహాత్మకమైనటువంటి మద్దతు ఆఫ్ఘన్లో taliban ప్రభుత్వానికి భారతదేశం ఇస్తుంది. ఇది ఇక్కడ. అయితే వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటి అంటే Durand Line అనేటువంటిదే ప్రధానమైనటువంటి వివాదం. అసలు ఏంటి Durand Line వివాదం అన్నట్లయితే, 1893లో India అంటే బ్రిటిష్ India ఆఫ్ఘన్ మధ్య గీసినటువంటి ఒక సుదీర్ఘ సరిహద్దు రేఖే ఈ Durand Line ని pakistan అంతర్జాతీయ సరిహద్దుగానేమో దీన్ని పరిగణిస్తుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ముఖ్యంగా పష్తూన్ ప్రజలు, అది ఈ బార్డర్ ప్రాబ్లం వల్ల ఏంటంటే వాళ్ళు అటు ఇటుగా విడిపోవటం వల్ల ఈ పష్తూన్ వీళ్ళు మమ్మల్ని విడదీసింది ఈ రేఖ, మేము దీన్ని గుర్తించమని చెప్పని వాళ్ళు చెప్తుంటారు. ఇది ఇలా ఉంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం ఆఫ్ఘనిస్తాన్లో ఈ taliban ప్రభుత్వం ఆఫ్ఘనిస్తాన్లో వీళ్ళు వచ్చిన తర్వాత తహ్రీక్ ఏ taliban pakistan అంటే ttp, Pakistani Taliban అనేటువంటిది ఇది పాకిస్తాన్లో తిష్ట వేసుకొని కూర్చుంది. ఒకప్పుడు ఈ ఉగ్రవాదులను పోషించింది పాకిస్తానే, కానీ ఇప్పుడేమైంది, ఈ ఉగ్రవాదులే వాళ్ళకి ఒక తలనొప్పిగా తయారయ్యారు. తహ్రీక్ ఏ taliban pakistan అనేటువంటి ఉగ్రవాద సంస్థకి ఆఫ్ఘన్లో ఉన్నటువంటి Taliban ప్రభుత్వం మద్దతు ఇస్తోంది, మీరు దాన్ని మద్దతును ఉపసంహరించుకోవాలి, ఉగ్రవాదాన్ని పెంచి పోషించకూడదని చెప్పని pakistan నీతులు చెబుతూ ఉంటుంది ఉగ్రవాదం గురించి. ఎందుకంటే అక్కడ నొప్పి తెలుస్తూ ఉంది. భారత్లో చేసే పని అయితే ఇదే అనేది సరే సరే. ఇక దీనికి ప్రతిస్పందనగా pakistan ఏం చేసిందంటే చెప్పిన మాట వినడం లేదని afganistan లొంగ తీసుకోవడానికి సరిహద్దు ప్రాంతాల్లో కొన్నిసార్లు వైమానిక దాడులు కూడా చేసింది. ఈ వైమానిక దాడుల్ని Taliban లు తిప్పికొట్టారు, చాలా సక్సెస్ఫుల్గా తిప్పికొట్టారు. అంతేకాకుండా వితిన్ the పాకిస్తాన్లో కూడా గొడవలు, బాంబు పేలుళ్ళు లాంటివి కూడా మొదలైనాయి. వీటన్నిటికీ కూడా ఈ ttp కారణం అనేటువంటిది pakistan యొక్క భావన. ఇక ఎందుకంటే రీజనల్ ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది ఇక్కడ ప్రధానం. సో ఈ రీజనల్ ఇన్ఫ్లుయెన్స్ కోసం రెండు దేశాలు కూడా ఎప్పటికప్పుడు వ్యూహాత్మకంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ఇదేంటంటే India తో దౌత్యపరంగా స్నేహ సంబంధాలు పాటిస్తుంది. అట్లాగే భారతదేశం కూడా సాధ్యమైనంత వరకు సహాయం చేస్తుంది. ఇక గతంలో ఒక్కసారి మళ్ళీ మనం గతానికి తొంగి చూసినట్లయితే coldwar, ఏ coldwar ఇది? twintowers మీద దాడి, అంటే 9/11 దాడులు అంటారు దీన్ని. ఈ 9/11 దాడుల్లో ఎప్పుడైతే ఉగ్రవాదం దెబ్బ అమెరికా రుచి చూసిందో అప్పుడు ఉగ్రవాదాన్ని మట్టుపెట్టాలి. అంతకుముందు భారత్ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా చూసి చూడనట్టు నాటకాలు ఆడుతూ లేనిపోయిన సలహాలు ఇస్తూ ఉండేది. దానికి దెబ్బ తగిలిన తర్వాత అప్పుడు ఈ వ్యవహారాల మీద కాన్సన్ట్రేట్ చేసింది. అయితే ఈ ఉగ్రవాద సంస్థలకు ఆశ్రయం ఇస్తున్న పూర్తిగా తొలగిస్తామని చెప్పని కొన్ని చర్యలు తీసుకున్నారు. అమెరికా pakistan మీద కూడా అమెరికా తీవ్రమైనటువంటి ఒత్తిడి తెచ్చి దాన్ని మట్టు పెట్టండి, మీకు ఆర్థిక పరమైనటువంటి సహాయం చేస్తామని చెప్పి చెప్పింది. సో 2021లో afganistan నుండి ఇక్కడే ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే అమెరికా ఆర్థిక వ్యవస్థలో చాలా భాగం అంతా కూడా ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా మొత్తం కూడా సైనిక శిబిరాలన్నీ కూడా ఉండేవి, అది తెలిసిందే. ఈ సైనిక శిబిరాల మీద పెంచి పోషించడం కోసం అమెరికా ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయింది. ఇక మేము భరించలేము ఇక దీన్ని అని చెప్పని అక్కడ ఉన్నటువంటి అమెరికన్ సైనికులు కూడా మేము మా వల్ల కాదు, మేము ఇక్కడ జీవించలేమన్న తర్వాత జో byden పూర్తిగా అక్కడి నుంచి దుకాణాన్ని ఎత్తేసాడు. అంటే అమెరికన్ సేనలన్నింటినీ కూడా ఉపసంహరించుకున్నాడు. ఉపసంహరించుకోవటమే కాదు, అమెరికా అక్కడ ఉన్నటువంటి ఎయిర్ బేస్లో అత్యంత ఖరీదైనటువంటి విలువైనటువంటి విమానాలను కూడా వదిలేసేసి మొత్తం పోతే పోయినాయి అన్నట్టుగా మోటా ముల్లే సర్దుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలిసిందే. అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో Taliban ల ప్రభుత్వం ఏర్పడింది. ఇది అక్కడ నుంచే ఇటు పాకిస్తాన్కి ఈ ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఉద్రిక్తతలు అనేటువంటివి మొదలైనవి. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం చాలా వ్యూహాత్మకమైనటువంటి సంబంధాలని కొనసాగిస్తుంది ఆఫ్ఘనిస్తాన్తో. ఈ వ్యూహాత్మకమైనటువంటి సంబంధాలు మనకి అత్యంత అవసరం. కాబట్టి మన మీద ఎప్పుడైతే దాడులకి తెగబడాలని pakistan అనుకుంటుందో అప్పుడు పక్కలో బల్లెంలాగా ఈ ఆఫ్ఘనిస్తాన్ ఉంది అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సో ఈ తాజా వ్యవహారాల్లో జరిగింది ఏంటంటే, ఇక్కడ ఎప్పుడైతే అసలు భారతదేశం మీద అది ఇదని మాట్లాడిందో ఈలోపు వాళ్ళు ఆ దెబ్బ రుచి చూపించారు. అంతకంటే ముందు ఒక 10 దేశాలు moscow లో సమావేశం అవటం, సమావేశం అయిన తర్వాత వీళ్ళంతా కూడా నైతికంగా ఆఫ్ఘనిస్తాన్కి మద్దతు తెలియజేయటం అనేటువంటిది ఇది కాస్త pakistan కూడా జీర్ణించుకోలేకపోయింది. అక్కడ మళ్ళీ ఎయిర్ బేస్ కావాలి అని చెప్పని అమెరికా కోరుకోవటం, వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగింది ఆఫ్ఘనిస్తాన్కి. అమెరికా వార్నింగ్ ఇచ్చినా సరే we don't care అని చెప్పని అన్నారు. కారణం ఏంటంటే ఈ దేశాల మద్దతు అనేటువంటిదే. ఇక్కడ అమెరికా ఎయిర్ బేస్కి మేము కూడా ఒప్పుకోమన్నట్టుగా అనివార్యంగా pakistan అన్నప్పటికీ కూడా అక్కడ అమెరికా ఎయిర్ బేస్ అనేటువంటిది సాధ్యం కాదు. ఇది మనకి కూడా చాలా కలిసి వచ్చేటువంటి అంశంగా దీన్ని చూడాలి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకరిపై ఒకరు వ్యూహాత్మకమైనటువంటి చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఎక్కడో దూరాన ఉన్నటువంటి అమెరికా ఎయిర్ బేస్, సైనిక ఎయిర్ బేస్ కూడా లేకుండా pakistan ని ఇక్కడ ఎగదోస్తే pakistan డైరెక్ట్గా India మీద అటాక్ వచ్చి గెలుస్తుంది, నిలుస్తుంది అనుకోవటం ఒక ఊహాజనితమైనటువంటి అంశం. కాబట్టి ఇది మేము ఈసారి గట్టిగా దెబ్బతీస్తాం అనేటువంటి బీరాలు పలకటమే తప్ప మరొకటి కాదు. ఈలోపు pakistan మీద afganistan కొడుతున్నటువంటి దెబ్బల్నే తట్టుకోవడానికి చాలా అది ఉక్కిరి బిక్కిరి అవుతుంది అనేటువంటిది ఇక్కడ గమనార్హం. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.